శుక్రవారం SMDC న్యూస్లో మహాత్మా జ్యోతిబా పూలే వసతి గృహంలో సరైన సౌకర్యాలు లేక విద్యార్థులు అష్టకష్టాలు పడుతున్నారని వచ్చిన కథనానికి స్పందించి కాంగ్రెస్ పార్టీ నాయకులు గురుకుల పాఠశాలను సందర్శించారు. హాజీపూర్ మండలంలోని గుడిపేటలో ఉన్న బీసీ వెల్ఫేర్ గురుకుల పాఠశాలను కాంగ్రెస్ పార్టీ నాయకులు సందర్శించి అక్కడ విద్యార్థులకు మరియు పాఠశాల నిర్వహణకు నెలకొన్న సమస్యలపై విద్యార్థులను మరియు ఉపాధ్యాయులను అడిగి తెలుసుకున్నారు. స్టోర్ రూమ్ లేకపోవడంతో తరగతి గదిలోనే ఒక పక్క బియ్యం, మరో పక్క గ్యాస్ సిలిండర్ మధ్యలో విద్యార్థులు ఇరుకుగా విద్యను అభ్యసిస్తున్నారు. పాఠశాలలో నెలకొన్న సమస్యలను మాజీ ఎమ్మెల్సీ కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు, డీసీసీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖల దృష్టికి తీసుకువెళ్లి వారి ఆధ్వర్యంలో కలెక్టరేట్కు వినతి పత్రం అందజేస్తామని వారు తెలిపారు. విద్యార్థుల ఆత్మ బలిదానంతో తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థులకు హాస్టల్లో సరైన సౌకర్యాలు లేక దుర్భర జీవితాన్ని గడుపుతున్నారని అన్నారు. సరైన వసతులు లేక ఒకే గదిలో చదువుకోవడం మరియు రాత్రిపూట అందులోనే నిద్రపోవడం, భోజనశాల లేక మధ్యాహ్నం ఎండలో నిలబడి భోజనం చేయడం బాధాకరమన్నారు. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా విద్యార్థులు ఇలాంటి దుర్భరమైన పరిస్థితిలో ఉండటం ప్రభుత్వం విద్యార్థుల విషయంలో విఫలమవుతుందని అనడానికి ఇలాంటి సమస్యనే నిలువెత్తు నిదర్శనం అన్నారు. విద్యార్థుల తల్లిదండ్రుల కమిటీ స్థానిక ఎమ్మెల్యే నడిపెల్లి దివాకర్ రావు దృష్టికి తీసుకువెళ్లినా కూడా పట్టించుకోవడం లేదని కాంగ్రెస్ నాయకులు ఎమ్మెల్యేపై మండిపడ్డారు. వెంటనే విద్యార్థులకు మెరుగైన విద్యను మరియు వసతులను ఏర్పాటు చేయాలని, లేని పక్షంలో వారం రోజుల్లో ప్రేమ్సాగర్ రావు ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని ఎమ్మెల్యేను హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు తోట రవి, డీసీసీ ఉపాధ్యక్షులు రాజేశ్వరరావు, ఎంపీటీసీ డేగ బాపు, నాయకులు పెద్దయ్య, పెద్దంపేట రవి గౌడ్, నాగేష్, అశోక్ గౌడ్, రవీందర్ తదితరులు పాల్గొన్నారు.
పనిచేయదు ఇక్కడ, కానీ సమస్యలు బాగున్నాయి. కొన్ని దృష్టి మీరు సార్లతో మాట్లాడచ్చు ఇప్పుడు.
వాళ్ళు కూడా ఏం చేస్తారు, పిల్లలకి చదువు చెప్తారు కానీ వాళ్ళు.
కరెక్టే సార్. నేను మంచి అంటాం కాదు సార్. ఇప్పుడు గవర్నమెంట్ మమ్మల్ని ఏం చేశారంటే అక్కడ సీసీలో కొంచెం ఇంకా బాగా ఇబ్బందిగా ఉంది, గదులు ఉన్నాయి, బాగా కంజెషన్ ఉంది, గ్రౌండ్ లేదు, పిల్లగాళ్ళు మసలడానికి సంబంధం లేదు. అయితే అప్పుడు మా జాయింట్ కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు అందరూ చూసి ఈ పేరెంట్స్ అందరూ పోయి మాకు సరిపోలేదు అని చెప్పి మొత్తుకున్నారు.
హాజీపూర్ మండలంలోని గుడిపేట గ్రామ పంచాయతీలో మహాత్మా జ్యోతిబా పూలే బాలుర రెసిడెన్సీ స్కూల్ ఉందో దానికి సంబంధించి ఇక్కడున్న ఆ స్కూల్ సమస్యలు, ఇక్కడున్న స్థానిక నాయకులు, ప్రజలు, ఆ విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు కూడా ప్రేమ్సాగర్రావు సార్ గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. వారి ఆదేశాల అనుసారం ఈరోజు ఇక్కడికి ఆకస్మికంగా తనిఖీ చేయడానికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత వీళ్ళు సమస్యలు చూస్తే ఏదైతే తెలంగాణ రాష్ట్రం విద్యార్థుల ఆత్మ బలిదానం రక్తబొట్లతో ఏర్పడ్డదో ఈ రోజు అలాంటి విద్యార్థులు ఇలాంటి దుర్భరమైన స్థితిలో విద్యను అభ్యసించే పరిస్థితి ఏర్పడింది. వారికి సరైన వసతులు లేవు. ఒకే గదిలో చదువుకుంటూ అదే గదిలో పడుకోవడం, అంతేకాకుండా వాళ్ళకి భోజనశాల లేదు, వారికి సరిపోయిన టాయిలెట్లు లేవు, 480 మందికి 9 టాయిలెట్లు మాత్రమే ఉన్నాయి, రూములు తక్కువగా ఉన్నాయి. వాళ్ళు చాలా దుర్భరమైన పరిస్థితుల్లో విద్యను కొనసాగిస్తున్నారు. ఇలాంటి పరిస్థితిని మన తెలంగాణ రాష్ట్రంలో తీసుకొచ్చిన ఈ ప్రభుత్వానికి, స్థానిక ఎమ్మెల్యే దృష్టి గారికి కూడా వాళ్ళ తల్లిదండ్రులు ఇక్కడ ఉన్న వాళ్ళు తీసుకెళ్ళినా కూడా ఎన్నిసార్లు వెళ్ళినా కూడా పట్టించుకోవడం లేదు. వారు తప్పకుండా వారు ఇకనైనా కళ్ళు తెరిచి ఈ విద్యార్థులు మంచిగా విద్యను అభ్యసించుకోవడం కోసం అన్ని సౌకర్యాలు కల్పించి వాళ్ళకు మెరుగైన విద్యను అందించాల్సిందిగా కోరుచున్నాం. లేని పక్షంలో కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రేమ్సాగర్ గారి ఆధ్వర్యంలో పెద్ద మొత్తంలో దీనికోసం పోరాటం చేయడం జరుగుతుంది. ఇంకా మున్ముందు కూడా మా స్థానిక నాయకులు ఇక్కడ లేకపోవడం వల్ల ఈరోజు కొంచెం అందరం రాలేకపోయాం. మళ్ళీ ఒక వారం రోజుల్లో మళ్ళీ వచ్చి దీన్ని క్షుణ్ణంగా పరిశీలించి దీనికి సంబంధిత విద్యాశాఖ అధికారికి, కలెక్టర్ గారికి రిఫరెండం ఇవ్వడం జరుగుతుంది. తప్పకుండా విద్యార్థుల కోసం తప్పకుండా మేము ముందుండి పోరాడతాం. కాంగ్రెస్ పార్టీ తరఫున, ప్రేమ్సాగర్ గారి తరఫున మేము తప్పకుండా న్యాయం జరిగేలా చూస్తామని చెప్పి ఈ పత్రికా ముఖంగా తెలియజేస్తున్నాం.
శుక్రవారం.